It's an attitude Pongal.
మందిది మందిది.
తాత full bottle, I want daddy full bottle.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే.
నమస్తే దోస్తులు, welcome to village josh. ఇది ఇలా మనకు సంక్రాంతి కాబట్టి ఇక్కడ తాళ్ళు ఉంటాయి. అంటే తాళ్ళు అంటే మన తాటికల్లు అమ్ముతారు ఇక్కడ హుస్నాబాద్ పోయే తోవకు. ఎట్లా ఉన్నారో చూడు మంది, చాలా అంటే చాలా మంది ఉన్నారు. కార్లలో వచ్చి సుతా తీసుకొని వెళ్తారు. ఇక్కడ ఒక బాటిల్ టూ హండ్రెడ్ వరకు అమ్ముతారు. ఓకే దోస్తులు, జర ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయరి. వీడియో మొత్తం చూడుర్రి. ఇలా దావత్ ముచ్చట్లు సుతం వస్తున్నాయి. ఇలా ఇది నా బండి అనమాట.
నీ పనే ఇది అయ్యగా.
ఇగో
వచ్చే వచ్చేటప్పుడు మన తాగేటప్పుడు అన్నా చేయకపోతుంది.
ఈయన మా ఊరు ఆయన్ని, ఈ పిల్లగాడు మా ఊరోడే, కక్కుంటాను పిల్లగాడు.
అందుకని వాటర్ పాలు తెచ్చిన.
ఇది ఇక్కడ ఈ తోటలో మేము ఇలా చికెన్ వండుకుంటున్నాం. అంటే మా బావ దావత్ ఇస్తానట, మా వాళ్ళు వండుతారట. నేను ఇప్పుడే పోతాను, ఫోన్ చేసారు, అప్పటి నుంచి ఫోన్ చేస్తారు కానీ నేను మెల్లగా వెళ్తాను. ఎవరాక షాప్లో షాప్ ఓపెన్ చేసి ఉన్నది అనమాట. ఇక గిరాకీ ఇవ్వాలనే వచ్చింది, వాళ్ళకి అందరికి సామాన్ ఇచ్చి మెల్లగా వస్తాను. ఇక పొద్దు దాకా పూరా కత్తి ఇక అందరికి సామాన్ ఇచ్చి వచ్చిన. ఓకే, ఇప్పుడైతే ఇది కావాలన్నావు కదా, ఫస్ట్ అయితే తెస్తాను.
కత్తి కత్తి దేంతో కట్ చేస్తే ఉల్లిగడ్డ
అంటే ఉల్లిగడ్డలు ఇట్లా కొయ్యనికి కత్తి గిట్లా మర్చిపోయారు అనమాట. అయితే నాకే చెప్పిర్రు తెమ్మని. నేను తీసుకురానికి పోయి మళ్ళీ పాలాలు, ప్లేట్లు, గ్లాసులు అన్నీ తీసుకొని వస్తాను. ఇక నాకు పని ఎందుకు చెప్తారంటే నేను వాళ్ళు ఉన్న వాళ్ళ నేనే చిన్న పోరని కాబట్టి మన చిన్నోళ్ళకి ఎట్లా ఉంటుంది, చిన్నోళ్ళకే చెప్తారు పనులన్నీ. ఇక తప్పక చేసుడు అవుతుంది. మా బావ దావత్ ఇస్తాను అనమాట. ఇలా సంక్రాంతి దావత్ ప్రతి సంవత్సరం ఇస్తాడు మాకు. చూడుర్రి, ఇది తోవ, ఈ తోటలో మేము వండుకుంటాం అనమాట. ఇటు దిక్కు తోటలో మా వాళ్ళదే. కొంచెం లేట్ అయింది, షాప్కి వచ్చేవరకు లేట్ అయింది. అందుకే ఇక నాకు ఈ పని చెప్పిర్రు. ప్లేట్లు, గ్లాసులు, పేలాలు అన్నీ తీసుకుపోతాను.
భోగి శుభాకాంక్షలు. పోయి ఇక మనం భోగి కాపుకోతారా వాళ్ళు ఆంధ్రలో కాపుకుంటారు ఇట్లా. మనం కోని కోని కాపుతా అయిపోరా మనం అసలు.
పొద్దున ఆపుకున్నాం మేము ఇంటికాడ ఇంటికాడ వేసినాం పొయ్యి మంటలు, ఇంటికాడ వేసినాం.
కళ్ళు ఎవరెవరు తాగిర్రు?
కట్టెలు
అయిపోయిందా కళ్ళు తాగుడు?
అయిపోయింది. మాకు ఇంతసేపు రా నువ్వు మనతోటి.
మా వాళ్ళు కొత్తిమీర దేనికి పోతారు. టూ కేజీ అవే చికెన్
నాలుగు కిలోలు అది
నాలుగా? ఇది మళ్ళీ గిన్నె దుర్గేశ్వర్లే లోతుంది.
ఇది.
అవును, మాదాలి సందీప్ ఒకడు బాగా చేస్తాడు వంటలు, మస్తు చేస్తాడు.
తొందర రమ్మని రైన్ కదా.
లాగిన్ చేసేస్తాడు అడగ. ఇక ఏ మరి మంట ఉట్టిగా పోతుంది ఫస్టే ఆపి.
కట్టెలు కరవారా తోటలో బుచ్చి ఉంటుంది.
ఈ లొకేషన్ ఆడేవాళ్ళు తాగుతారు. వీళ్ళు పెద్ద మనుషులు పోయి కొత్తిమీర, మిరపకాయలు ఇంకేం తెస్తారు మీరు?
వేస్తేనే టేస్ట్ ఇట్లా సెట్ అవుతుందట.
గుమ్మ గుమ్మలు ఆడుతుంది అన్నమాట ఇవి వేస్తే.
ఓకే ఓకే.
ఇక్కడ మా వంట మాస్టర్ చెప్పిండు, ఇవన్నీ ఎత్తనే టేస్ట్ కుదురుతుందట అంటే అన్నీ ఏరుకొని వచ్చినాయి.
చూడు,
ఇక ఇగో
ఇది కొత్తిమీర, మిరపకాయలు,
కొత్తిమీర కొత్తిమీర గంత దొరికింది.
పచ్చిమిర్చి, ఇగో లేదు, ఇగో ఇది
పుదీనా.
లేదా
పుదీనా తెంపుకొచ్చినాం.
ఓకే,
ఇది తెంపిన లేదు మరి మక్కలు మక్కలు చేసి దీన్ని మళ్ళీ తెంపన్నా.
కొయ్యి రాదు డైరెక్ట్ ఇట్లనే.
వేయాలి, ఏరా
ఇక
కూతురు కాదు రెండు మక్కలు చేసి అలా తెంపుకంతే.
ఇట్లా ఇట్లా అన్నాం పట్టు ఏరాది ఇక మయ్య మయ్య మిర్చి ఇట్లా సుంచేసేరా.
డైరెక్ట్ వేస్తే ఏమవుతుంది?
ఇక ఇదే పిచ్చేసాము. కారం అనేది కూరలకు దిగద్దారా?
తొడిమీద తీసుకోవాలి,
ఆహా, తోడు తొడిమెలు తెస్తే అయిపోయా.
తొడిమీద
రెండు వేలు తీసి ఇట్లా తుంచాలి వారేయాలి అంతే. పోయి చల్లారుతాను టాప్కోసారు అన్నట్టు.
గిన్నె బాబాయ్, ఇక గిన్నె పెట్టేసి
ఏదన్నా మంట పెట్టి గిన్నె పెట్టనా
ఈయన పట్నంలో ఉంటాడు కానీ పని అయితే మంచిగా చేస్తాడు.
ఏదో అట్లా.
పల్లెటూరు నుంచే పట్టణం బాయ్.
పట్నం పోయి పనులు మర్చిపోతారు కానీ.
పల్లెటూరు అంటే ముద్ద పెట్టాము కానీ
ఉల్లిగడ్డ, కొత్తిమీర, మిరపకాయ, పుదీనా.
ఇక ఆగిన మంచిగా
పుదీనా మంచిగానే ఉంది. రంగకాంత ఇంటికాడ ఎందుకు
సరిపోతుంది.
చాలు
ఎందుకంటే ఇంటిగా లేట పోయినా
అన్న తీసుకపోయిండు.
లేదట్నా.
ఆ ట్యాంక్ కాడ కథ ఆడ ఏరుతూనే ఉన్నాడు. ఆడ కనిపించనే కనిపించలేదు నాకు.
నిమ్మకాయలు ఎత్తే అయిపోగా.
అయినాక తెచ్చుకుందాం, ఉన్నాయి కదా. Okay right.
Okay, first ఫస్ట్ ఇచ్చేటోళ్ళకి ఇచ్చుకోరాదు నాకెందుకు కానీ.
ఉల్లిగడ్డలు ఇక్కడ ఉల్లిగడ్డలు ఇస్తారా? ఉల్లిగడ్డలు ఇల్లు వేయాలి.
గారు ఆరు, రజనీకాంత్ గారు ఏడు, నిజామాబాద్ ఎనిమిది, మేమిద్దరం పది
ఇవన్నీ లెక్క పెట్టిపోతే మరి పంచాయతీ
పదిహేను మాయనను వాళ్ళిద్దరు
అన్నీ మాటలు తీసారు.
వచ్చేసా. ఇంకా
ఇక్కడ ఏం చెప్పింది అడుగు.
రేపు తెలియదు
చెప్పలే,
సత్యబాబాయ్ వచ్చింది ఎప్పుడన్నా?
మరి.
ఇప్పుడు రాలే, చెప్పలే.
రంగకాంత్
అంతకుముందు
అంటే ఓన్లీ ఓల్డ్ మెంబర్స్ అని అన్నారు కానీ మరి చెప్పలేము మరి.
వచ్చిండా అట్లా అంటే? రంగకాంత్ సుధా రాలే కదా.
ఓల్డ్ మెంబర్స్ అని చెప్పారు మరి.
అడిగిన కదా అని
అదేగా
ఏమో ఇక వాళ్ళు ఇస్తున్నారు.
తెలియదు మరి ఎలా చేస్తారో తెలియదు మరి. సీనన్న కొడుక రజనీకాంత్ గారు ఆడేది సీనన్న కొడుక కదా.
మంట మంట ఎక్కువైంది.
పుదీనా అన్నారా?
మిరపకాయలు
ఎందుకు చెప్తారు? ఏ ఉల్లిగడ్డ
మిర్చారు
ఇది ఇది ఇగో ఇది పంతనం బోల్తే.
ప్యాకేజ్ చేసుకుంటారా?
అంటే నేను వీడియో తీస్తే మంచిగా తీస్తూ, నేనే వీడియో తీసుకోవాలి నేనే చేయాలంటే నాకు వీలైతలేదు.
అసిస్టెంట్ పెట్టుకో ఇరవై వేలు ఇచ్చి.
బాబు
ఫస్ట్ మనదేనే, మా ఇంటికాంచి తీసుకొస్తే కానీ నేను కొనుక్కొచ్చిన పసుపే చేయించింది కాదు.
మేము ఇంత దెమ్మని పోదా నీ షాపులో
ఇంతే మన పిల్ల
ఇంట్లోది అదే కొనుక్కొచ్చిన పసుపే.
అన్ని పోయిన వాడేస్తారుగా.
దాంట్లో అటే
రిషిని తీసుకురాపోతుంది
Arjun Rishi in sleep mode పడుకున్నాడు.
ఏనారా
ఈగాన వాడి అంత మురిగింది.
డబ్బా వాడే
నీళ్ళు నీళ్ళు అలా పట్టిలే పోయి.
మంట ఎక్కువైంది బాగా.
చికెన్ పడుతుంటే కదా అదే అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, చూడ
యారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజ గుయేసు నెట్ల దీకమో.
చికెన్ రైస్ అన్న, చికెన్ మురుమురాలు అన్నట్టు అది.
లెఫ్ట్ సిగరెట్
అందుకని ఇంకేమేమున్నాయి తెచ్చేవి మరి?
ఈ రైన్ రమ్మన్నా.
రారే జల్దిగా అయిపోయింది. కొత్తిమీర ఎత్తాండు తీస్తాండు.
మందు తేవాలి.
మూత తొందర మూతగా తీసేయాలి. అది ఇస్తరాకులు తీసుకో మందు పట్టుకున్నామని ఉత్తరం
ప్లేట్లు వేసిన
ఉడికింది ఆల్రెడీ,
అత్తరిది మందు తెలియదా బొంగు
ఉడికింది ఆల్రెడీ అది.
అయ్యే
ఏ ఉడకలే.
బయట గెట్ వన్ ఫ్రీ అటగా.
ఇప్పటికి దగ్గర పడాలి దావదు కానా
రెండు అయింది, రెండు రెండు రెండు. చేతులు అడుక్కుంటాను దావతికి. అక్క ఇల్లేంది కానిస్తారు ఆల్రెడీ.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం అవుతుంటే.
ఇట్లా ఎత్తు మీద కూర్చున్నావు అనుకో,
ఎండ కొడుతుంది ఇటు.
మనం మన ఎట్లున్నది కింద ప్లేస్ ఉన్నది కరెక్ట్ కంఫర్టబుల్ ఇక.
నమస్తే బా.
రేటు ప్రాసెస్ వీళ్ళకి ఇబ్బంది.
కాంతాలకి రెండు కిలోలు నీరు ఉంచుకుంటే
రెండు మూడు కిలోలు ఉంచుకొని మిగతా పంపించుకుంటే అయిపోతుంది. ఏముందంటే
మిగతా మనిషి కిలో మనకి ఇంటికి పంపితే అయిపోయింది.
సేఫ్ అవుతుంది.
మరి ప్లేట్లు గిట్ల ఎవరు తెస్తారు? మరి ప్లేట్లు గిట్ల ఎవరు తెస్తారు?
అదే
ఆయన ఇగో
ఇప్పుడు మనం
జైనింగ్ అయినాకి పోయినాం బా. ఓ ఆడికి కర్మ తీసుకుపోయిండు.
నోనా
జైనింగ్ అయినాకి కర్మ తీసుకుపోయిన తర్వాత పొన్నం ప్రభాకర్ కార్ఖానా కడ్డల నాకా చౌరస్తా కాడ మున్నూరు కాపు అనే నాకా చౌరస్తా కాడ అది ర్యాలీ అవుతుంది. అయిపోయిన తర్వాత మేము అందరం పోయి నిలబడ్డాం. పొన్నం ప్రభాకర్ మీటింగ్ అయిపోయింది, దిగిండే.
ముఖం కొడితే చాలు.
అంటలేడు చేయి ఇట్లా అంటాడు.
లేకపోతే
మళ్ళీ.
ఒక ఇగో జనరేటర్ తీసుకుని మేము జనరేటర్ తీసుకున్నప్పుడు దుడ్డు అడ్డం వచ్చి మీరు కూడా వచ్చిందన్న. దాన్ని తీసి సంపితే
గ్రేవేనా?
బరంగా.
నేను నా బర్లను చేతులతో కొట్టి కింద పడతా తెలుసా బర్రని. నా చేతులు కాయలు కాసి ఉంటే చూడిగో ఏళ్ళు కాయలు కాస్తే చంపితే దీపు అంతా.
కొన్ని రోజులు అయితే ఆనాటి నవ్వులు ఏమైనా అంటారు ఇక.
అన్న దుడ్డే నడ్డి అని కూడా ఉరికింది.
ఇంకా చికెన్ అయిపోతే పట్టరు బాబాయ్.
నీ ప్రతాపం
చికెన్ అయిపోతే ఇయ్యరు. అంతా ఎవరికి చెప్తాను నార్మల్గా.
అట్లున్నది. చాలు చాలు, నేను పోవాలి మళ్ళీ.
నాలుగు పద్దెనిమిది ఆవిడే.
పెన్షన్ వచ్చా యాభై వేలు?
అంటే అవి వాళ్ళవి రా, ఇది ఇది
టీచర్స్.
యాభై వేలు.
మేము ఈ టైం దాకా తాగినామా అని చెప్పుకోవద్దా?
టీచర్స్.
డాన్స్.
తాత full bottle I want, daddy full bottle I want, పప్ప ఫుల్ బాటిల్.
వాడు వీడియోతో వాడు.
బంద్ చేయి ఫస్ట్, నువ్వు బంద్ చేయి.
ఏమైతుందిరా?
అంత డిస్టర్బెన్స్ చిరాకు ఉంది నాకు.
అయ్యా అయ్యా.
అయ్యో ఏంద్రా?
కొన్ని జోక్స్ రా భయ్, కొన్ని అరే ఫ్యూచర్ లో కొన్ని అనుభవాలు రా.
వాడు వీడియో ఇస్తారా? జోక్స్ పనికి.
ఎవరినైనా తమ్ముడు అన్న కలువేవాడు అన్నాడు. ప్రేమ వాళ్ళ వాళ్ళకు నీకు ఎరిగేనా? నువ్వు సపరేట్ నువ్వు నీకు చెప్తలే నీకు ఇంకా.
మేము అన్న కొట్టుకోవాలి లైట్.
వెనక కొడుకే తంత్రట.
ఆ, మరి ఇవరి దాకా మేము బార్, శృతి బార్.
వాడు రీల్స్ లో పెట్టారా?
అరే.
శృతి బార్ లా ఆగు బాబాయ్.
గిల్లేరా?
శృతి బార్ లా ఈ మందు పెగ్గు ఎంత ఎరిగేనా? మూడు వందల అరవై రూపాయలకు ఒక పెగ్గు.
అమ్మ అటు ఇటు మోసం చేసి ఆయన
ఆ, పిర మందిది, ఆ, పిర మందిది, పిర మందు ఆ?
ఆయన రాజా హిందుస్థాన్ ఆయన.
పిరం ఇది.
పిరమాది.
రాజుగారి పాటలు కొడుకు కొడతావరా?
బార్ వేసిన వాడు ఫుల్ బాటిల్ తెప్పియాలి పర్మిషన్ కింద.
బాబాయ్ నువ్వేం చెప్పి
అరే రాజుగా.
మంచిగా మళ్ళా సంక్రాంతికి యాటం కోసి
నిన్న పోదాం.
ఓకే రైట్.
వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి?